ఫ్రెండ్స్, ఘోర ప్రమాదం, 24 మంది మృతి, 20 మంది బాలికలు గల్లంతు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికాలోని టెక్సాస్ను వరదలు ముంచెత్తాయి. అయితే టెక్సాస్ హిల్ కంట్రీలో కొన్ని గంటల్లోనే కుండపోత వర్షాలు కురిసింది. అయితే ఈ వరదల కారణంగా కనీసం 24 మంది మరణించారు. 20 మందికి పైగా బాలికలు కనిపించకుండా పోయారు. అయితే ఈ బాలికలు సమ్మర్ క్యాంపుకు హాజరైన సమయంలో వరదలు రావడంతో వారి ఆచూకీ తెలియకుండా పోయింది. దీంతో వారి ఆచూకీ గుర్తించాలని కుటుంబ సభ్యులు స్థానికుల నుంచి స్థానిక అధికారులకు పెద్ద ఎత్తున విజ్ఞప్తులు వచ్చాయి. అయితే ఇప్పటికే స్థానిక అధికారులు అత్యవసరంగా సెర్చ్ రిస్క్ చర్యలు చేపట్టారు. అయితే కేర్ కౌంటీ షెరీఫ్ లారీ లేతా ప్రకారం సాధారణంగా నెలల వ్యవధిలో కురిసే వర్షం రాత్రిపూట కొన్ని గంటల్లోనే కురిసిందని తెలిపారు. దీంతో పెద్ద ఎత్తున వరదతో గ్వాడలూపే నది వేగంగా ఉప్పొంగుందని చెప్పారు. అయితే ఈ నది వరద సెంట్రల్ కేర్ కౌంటీ మీదుగా ప్రవేశించిందని తెలిపారు. ఒక్క రాత్రిలోనే 25 సెంటీమీటర్ల మేర వర్షంతో భారీగా వరద పోటెత్తిందని చెప్పారు. ఈ వరదల్లో వేసవిలో నిర్వహించే ప్రత్యేక శిబిరాలు చిక్కుపోయాయని తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బాలికలు గల్లంతయ్యారని చెప్పారు. Thank for watching friends.